Hi friends, welcome back to our channel. ప్రతి ఆదివారం మర్చిపోకుండా పసుపు నీటితో ఈ విధంగా చేయండి చాలు, మీకు గజకేసరి యోగం పడుతుంది. మరి ప్రతి ఆదివారం పసుపు నీటితో ఏ విధంగా చేయడం వల్ల మీకు గజకేసరి యోగం పడుతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, మనం చాలా మందిని చూస్తూ ఉంటాం, ఎన్నో కష్టాల్లో ఉంటూ అలాగే ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు. అలా చేసే పరిహారాల్లో కొన్ని విఫలమైతే కొన్ని మంచి ఫలితాలను పరిహారాల్లో ఈ పరిహారం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆదివారం సూర్యభగవానుడికి ప్రతీతి అయిన రోజు కాబట్టి ఆ సూర్యదేవుని ప్రార్థించడం వల్ల మనకి అనారోగ్యం నుంచి బారిపడకుండా ఉండవచ్చు. అలాగే ఎన్నో రకాల మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలాంటి సూర్య భగవానుడికి ఇష్టమైన ఆదివారం నాడు పసుపు నీటితో ఈ విధంగా చేస్తే మీకు ఎంతో మంచి పుణ్యం అనేది లభిస్తుంది. మరి పసుపు నీటితో ఏ విధంగా చేయాలి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గ్లాస్ తీసుకోండి, ఒక గాజు గ్లాసును తీసుకోండి. ముందుగా గాజు గ్లాసును తీసుకున్న తర్వాత దానిలో నిండా వాటర్ వేయండి. అంటే మీరు మంచినీళ్ళు తాగుతారు కదా, ఆ మంచి నీటిని ఆ గ్లాస్ నిండుగా వేయండి. వేసిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ వరకు పసుపును వేయండి. మనం దేవుడి దగ్గర ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఆ పసుపు వేసిన తర్వాత దాన్ని బాగా కలిపి మీరు మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టుకు కానీ రావి చెట్టుకు కానీ ఈ పసుపు నీళ్లను వేయండి. ఆ పసుపు నీళ్లు వేసేటప్పుడు మీరు ఆ పసుపు నీటిని చేతిలో ఉంచుకుని ఆ సూర్య భగవాన్ని ప్రార్థించిన తర్వాత నిండు మనసుతో సంకల్పం చేసుకుని మీకు ఏమైతే కావాలనుకుంటున్నారో అవి ఆ కోరికలు ఆ కోరికలు నిండు మనసుతో మీరు సంకల్పం చేసుకున్న తర్వాత ఆ పసుపు నీటిని మనస్ఫూర్తిగా మీరు ఆదివారం ఉదయం తొమ్మిది లోపు, గుర్తుపెట్టుకోండి, ఉదయం తొమ్మిది లోపు ఈ నీటిని ఆ చెట్టుకి సమర్పించండి. ఇలా ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చేయడం వల్ల మీకు ఎంతో మంచి రెట్ల ఫలితం అనేది లభిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, పసుపు నీటితో ప్రతి ఆదివారం ఏ విధమైన పరిహారం చేయాలి అనే పూర్తి అంశాలు మరి తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.